హలో ఫ్రెండ్స్, ఈ రోజున చాలా పవిత్రమైనటువంటి పుణ్యదినంగా మనం పేర్కొనవచ్చు. ఎందుకంటే అయోధ్యలో శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది. 500 ఏండ్ల కల సాకారం అవుతున్నటువంటి పర్వదినం ఈ రోజున. ఈ రోజున పురస్కరించుకొని మేము బాచుపల్లి దగ్గర ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కూడా ఉంది. ఇక్కడ శ్రీరాముని యొక్క మందిరం కూడా ఉంది. ఇక్కడే మనం ఇక్కడ కనపడుతున్నటువంటి కోనేరులో స్నానం ఆచరించిన తర్వాత శ్రీరాముని యొక్క దివ్య స్వరూపాన్ని, శివుని యొక్క, శివపార్వతుల యొక్క అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి రూపాలను మనం సందర్శించుకుంటే విజయవంతమైనటువంటి లైఫ్ అందుతుంది అంటూలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. బాచుపల్లి దగ్గర ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించుకోవటం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడికి మేము 6 సంవత్సరాల క్రితం వచ్చి కూడా ఈ యొక్క శివుని యొక్క ఆ యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని మేము సందర్శించుకోవటం జరిగింది. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్నటువంటి దివ్యమైనటువంటి స్వరూపం శివలింగ స్వరూపం మీరు చూస్తున్నారు. ప్రత్యక్షంగా గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని మీరు